నమస్కారం, Pratidhwani కి స్వాగతం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు పరీక్షాకాలం మొదలైంది. విద్యా సంవత్సరం ముగింపు దశకు వచ్చేసింది. ఒకవైపు పదో తరగతి బోర్డు ఎగ్జామ్స్, ఇంకోవైపు ఇంటర్ పరీక్షల షెడ్యూల్స్ కూడా ఎప్పుడో వచ్చేసాయి. ఆంధ్రప్రదేశ్లో మార్చి ఒకటి నుంచి ఇంటర్, మార్చి పదిహేడు నుంచి టెన్త్, అలాగే తెలంగాణలో మార్చి ఐదు నుంచి ఇంటర్, మార్చి ఇరవై ఒకటి నుంచి పదో తరగతి పరీక్షలు జరగడానికి షెడ్యూల్ సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎగ్జామ్ టెన్షన్ పట్టుకుంది. విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు అందరిలోనూ అంతే. మరిప్పుడు విద్యార్థులు ఎలా సన్నద్ధం కావాలి? ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల నుంచి వాళ్లకు ఎలాంటి సహకారం అందాలి? అందరూ ఈ పరీక్షాకాలం సాఫీగా దాటాలంటే ఏం చేయాలి? ఇదే అంశంపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ ఎన్ ఉపేందర్ రెడ్డి గారు, ఉమ్మడి ఏపీలో ఎన్సీఈఆర్టీ పాఠ్య ప్రణాళిక అలాగే పాఠ్యపుస్తకాల విభాగ అధిపతిగా పనిచేశారు. డాక్టర్ టిఎస్ రావు గారు, Vasavya psychologist counselling centre. Upender Reddy గారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా పదో తరగతి ఇంటర్ పరీక్షల సమయం చాలా దగ్గర వచ్చేసింది. విద్యార్థులు ఈ పరీక్షాకాలాన్ని గెలిచే ప్రణాళికలు ఏ విధంగా ఉండాలంటారు?
యా ఓకే ప్రసాద్, ఇప్పుడు ఈ పిల్లలు తర్వాత ఉపాధ్యాయులు ఫస్ట్ టైం ఓ పది సంవత్సరాల తర్వాత పబ్లిక్ ఎగ్జామినేషన్కి అంటే బోర్డ్ ఎగ్జామ్స్కి పోతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అభినందనలు. ముఖ్యంగా పరీక్ష అంటేనే, టెస్టింగ్ అంటేనే జనరల్గా ఎవరికైనా టెన్షన్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ పరీక్ష అనగానే ఒక రకమైన ఒకటి యాంగ్జైటీ కావచ్చు, ఒక రకమైన టెన్షను, ఒక రకమైన ఫియర్ ఉంటుంది పిల్లలకి. ఫియర్ ఉంటే ఎగ్జామ్ రాయటం కష్టం. అసలు ఫస్ట్ ఫియర్ అనేటటువంటి ఉండదు. ఏం పర్వాలేదు, ఎగ్జామ్ బాగానే రాస్తాం మేము, ఇదే జీవితంలో అత్యంత ఇదే ఎగ్జామే ఎవ్రీథింగ్ కాదు అనేటటువంటి దాంట్లోకి మనం పిల్లల్ని ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. It's okay, take it ఈజీగా తీసుకోవాలి ఎగ్జామ్స్ అంటే. కానీ ఇది డిసైడింగ్ పాయింట్, ఇది లైఫ్ డిసైడింగ్ పాయింట్ అంటుంటారు కొంతమంది. బట్ దాంట్లో ఏమాత్రం కూడా నిజం లేదు. మరి నిజంగానే బాగా గెలిచేటువంటి ప్రణాళిక అన్నారు కాబట్టి మీరు ఫస్ట్ జనరల్గా మేము టెక్స్ట్ బుక్ రాసేటప్పుడే ప్రతి లెసన్ అయిపోయిన తర్వాత లెసన్ వెనుక కొన్ని క్వశ్చన్స్ ఇస్తాం. ఆ క్వశ్చన్స్ చాలా అనలిటికల్గా ఉంటాయి, తర్వాత కాన్సెప్చువల్ బేస్డ్ ఉంటాయి, స్కిల్ బేస్డ్ కూడా ఉంటాయి. వాటిని ముఖ్యంగా పిల్లలు పాఠం అయిపోయిన తర్వాత చదివి సొంతంగా చదివి అర్థం చేసుకొని వాటికి ఆన్సర్లు రాసేటటువంటి కెపాసిటీ ఉండాలి. ఆ రకంగా వీళ్ళు ఏ ఒక లెసన్ తీసుకున్నా కూడా వెనక ఉన్నటువంటి ప్రశ్నలకు సొంతంగా రాయగలమా లేదా అనేటటువంటిది పిల్లలు ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. అది అది ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్. క్వశ్చన్స్ మోరార్లెస్ అవే ఉంటాయి, కొంచెం ఇటు అటు తిప్పిస్తారు కానీ అవి వాటికి ఆన్సర్ వస్తే ఏ ఏ ఎటువంటి పరీక్ష పరీక్ష క్వశ్చన్ వచ్చినా కూడా దానికి జవాబు రాయొచ్చు. ఇది ఫస్ట్ వాళ్ళు చేయాల్సినటువంటి పని పిల్లలు. రెండోది ఏంటంటే ఇంతకుముందు ఇప్పుడు దాదాపు టెన్త్ ఎగ్జామ్స్ ఎవ్రీ ఇయర్ జరుగుతున్నాయి కాబట్టి ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా లాస్ట్ ఒక మూడు నాలుగు సంవత్సరాల క్వశ్చన్ పేపర్స్ కనుక తీసుకుంటే క్వశ్చన్స్ ఏ రకంగా అడుగుతున్నారు అంటే ముఖ్యంగా క్వశ్చన్లో మనకు ఎస్ఏ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి, షార్ట్ ఉంటాయి, వెరీ షార్ట్ ఉంటాయి, ఆబ్జెక్ట్ టైప్ ఉంటాయి. ఎస్ఏ క్వశ్చన్ తీసుకుంటే ఆరు మార్కులు, షార్ట్కు నాలుగు మార్కులు, వెరీ షార్ట్ రెండు మార్కులు, ఆబ్జెక్ట్ టైప్కు ఒక మా ఒక మార్కు ఉంటుంది. ఇరవై ఆబ్జెక్ట్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి జనరల్గా. సో మరి వీటిని దృష్టిలో పెట్టుకొని ఆన్సర్ ఏ రకంగా రాయాల్సి ఉంటుంది, ఎట్లా ఇచ్చారు క్వశ్చన్, ఎస్ఏ క్వశ్చన్లు ఎట్లా అడుగుతున్నారు సబ్జెక్ట్ పరంగా, ఒక్కొక్క సబ్జెక్టు డిఫరెన్స్ ఉంటుంది. అదేవిధంగా షార్ట్ క్వశ్చన్లు ఏ రకంగా ఉన్నాయి అంటే ఒక నేచర్ ఆఫ్ టెస్ట్ ఐటమ్స్ ఏ రకంగా అడుగుతున్నారు అనేటటువంటిది ప్రతి పిల్లవాడికి ఒక అవగాహన ఉండాలి. ఏదన్నా ఒక క్వశ్చన్ పేపర్ తీసుకుంటే ఆ క్వశ్చన్ పేపర్ ఒక రెండు గంటల సమయం పెట్టుకొని సొంతంగా రాసి క్లాస్ రూమ్కి వచ్చిన తర్వాత టీచర్కు చూపెట్టి ఇది ఏ రకంగా రాశాను అనేటటువంటిది చూపెట్టగలగాలి. టీచర్స్ కూడా ఆ రకంగా అడగాలి. కొన్ని పేపర్స్ ఇచ్చి మీరు సొంతంగా పుస్తకం చదువుకొని సొంతంగా రాయండి రాయండి అని చెప్పేసి ఆ రకంగా కూడా ప్రిపేర్ కావాలి సొంతంగా అవగాహన చేసుకొని.
Okay sir.
మూడో ఐటమ్ ఏంటంటే మేము కొన్ని గోల్స్ పెట్టుకున్నాం, ఆబ్జెక్టివ్స్ పెట్టుకున్నాం. ఏ సబ్జెక్ట్ తీసుకున్నాం, సైన్స్ అయినా సోషల్ స్టడీస్ అయినా, వాటిని అకాడమిక్ స్టాండర్డ్స్ అని అంటున్నాం మనం. ఒక సైన్స్ తీసుకుంటే కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అనేది ఒకటి, తర్వాత డ్రాయింగు, తర్వాత ఈ మేకింగ్ అనేది, బయోడైవర్సిటీ అనేటటువంటిది, ఎక్స్పెరిమెంటేషన్ అనేటటువంటిది. ఈ రకంగా సోషల్ స్టడీస్ తీసుకున్నా కూడా conceptual understanding, reading and writing అనేటటువంటి దాని మీద కొన్ని మనం ఇంటర్ప్రిటేషన్ అని పెట్టుకున్నాం. ఆరు గోల్స్ ఏ క్వశ్చన్ పేపర్ అయినా కూడా మేము ఇచ్చినటువంటి ఈ ఆరు అకాడమిక్ స్టాండర్డ్స్ మీద ఆధారపడి ఉంటుంది.
సరే సార్, ఓకే.
కాబట్టి అకాడమిక్ స్టాండర్డ్లో ఏ రకంగా క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎట్లా రాయాలి, హలో ఎట్లా రాయాలనేటటువంటిది కూడా మనం దృష్టి యా ఓకే.
సరే సార్, ఓకే ఓకే సార్, మళ్ళీ వద్దామండి. యా
ఆ రకంగా ఇంకోటి అకాడమిక్ స్టాండర్డ్స్ ప్రకారం కూడా క్వశ్చన్ ఎట్లా అడుగుతారు, ఎట్లా ఆన్సర్ రాయొచ్చు అనేటటువంటిది కూడా పిల్లలు అంటే ఈ విషయాల మీద కొంచెం అవగాహన ఉంటే పిల్లలు ఈజీగా, it's not a big difficult.
Okay sir. T S Rao గారు, ఇప్పుడు పరీక్షలు అంటేనే టెన్షన్, ఒత్తిడి ఇవన్నీ ఉంటుంటాయి. బోర్డు ఎగ్జామ్స్ అంటే అది మరింత ఎక్కువగా ఉంటుంది. చదువుతో పాటు ఒత్తిడిని ఎదుర్కొనే విధంగా పిల్లల్ని ఏ విధంగా సన్నద్ధం చేయాలంటారు?
అయితే పరీక్షలు రాయటం అనేది చాలా ఈజీ అండి. ఆ కాన్సెప్ట్ ముందు పిల్లల్లో డెవలప్ చేయాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఫస్ట్ తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఉంటుంది. తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. మా అబ్బాయికి ఇన్ని మార్కులు రావాలి, ఎంత ర్యాంక్ రావాలి అని చెప్పి పిల్లల్ని ఎంతసేపు చదువు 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 అని తిడుతూ ఉంటారు, కూర్చోబెడుతుంటారు. రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు చదువు అంటే వాళ్ళు టీలు కాఫీలు కూడా తాగుతూ ఆ విధంగా కంటిన్యూ చేస్తుంటారు. దాంతో ఏమవుతుందంటే వాళ్ళలో చదువు అంటేనే ఒక రకమైనటువంటి ఫోబియా, ఎగ్జామ్ ఫోబియా అనేది ఏర్పడుతుంది. నేను పరీక్షల్లో సరిగ్గా రాయగలనా లేదా, తోటి వాళ్ళతో పాటు నాకు మార్కులు వస్తాయా, ర్యాంకులు వస్తాయా, నేనేమన్నా డల్ అవుతానా అనేటువంటి ఫీలింగ్ నిరంతరం పిల్లల్లో ఏర్పడుతూ ఉంది. ఇవాళ కార్పొరేట్ కాలేజీల్లో కానీ ఇటు బయట ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్లో కానీ కాలేజీల్లో కానీ వీటిల్లో ఏమవుతుందంటే పిల్లల్ని ఎంతసేపు ఒక ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచినట్లుగా ఉంచి ఉదయం నుంచి రాత్రి పది పదకొండు వరకు చదివిస్తూ రాపిస్తూ వాళ్ళని ఒకే రకంగా వేధిస్తూ ఉన్నటువంటి ఈ సమయంలో వాళ్ళల్లో మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. అదే ఒత్తిడి ఒత్తిడి అనేది అవసరమే, మినిమం ఒత్తిడి కావాలి. ఒక ఎగ్జామ్కి రాయాలన్నా, ఒక పని చేయాలన్నా, ఒక స్పోర్ట్స్ ఆడాలన్నా మినిమం ఒత్తిడి అనేది ఉంటుంది. ఒత్తిడి ఉంటేనే కరెక్ట్గా ముందుకి మూవ్ అవ్వగలుగుతుంటారు పాజిటివ్గా. కాబట్టి పిల్లల్లో ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేది మనం డెవలప్ చేయాలి. బాబు ఎగ్జామ్స్ వస్తున్నాయి, నువ్వు శుభ్రంగా దీని మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, నీకు సెల్ ఫోన్లు వద్దు, స్నేహితులతో అనవసరమైనటువంటి విషయాలు డిస్కషన్ వద్దు, బయట తిరగద్దు. అట్లాగే చదివేటప్పుడు ఏంటంటే ఎంతసేపు కూడా కంటిన్యూగా చదవకుండా పిల్లలు ఏం చేయాలంటే ఒక ఫార్టీ మినిట్స్ చదివిన తర్వాత వెంటనే సబ్జెక్ట్ ఆపేయాలి. ఆపేస్తే ఏమవుతుందంటే మైండ్ మళ్ళీ ఫ్రెష్ అవుతుంటుంది. రీఫ్రెష్ ఎప్పుడైతే అవుతుందో వాళ్ళకి చదవటం ఈజీ అవుతుంటుంది. చాలామంది ఏం చేస్తుంటారంటే కంటిన్యూగా కూర్చొని గంటలు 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 చదువుతుంటారు. అట్లాగా చదవటం, చదివే పద్ధతిని తెలుసుకోవాలి. ఏ పద్ధతిలో చదివితే నాకు అర్థమవుతుంది లేదా మా పిల్లలకి అర్థమవుతుంది అనేది తల్లిదండ్రులు కూడా దగ్గర కూర్చొని వాళ్ళకి గైడ్ చేస్తుండాలి. వాళ్ళ మీద అజమాయిషి ఎలాగా అంటే వాళ్ళ మీద ఫోర్స్ కాదు, గైడ్ చేస్తూ ఉండాలి. నాన్న ఇలా చదువుకో, ఇలా చదువుకుంటే నీకు మంచి మార్కులు వస్తుంటాయి, అన్నయ్య ఇట్లా చదువుకున్నాడు, అక్కయ్య ఇట్లా చదువుకుంది, మేము ఇట్లా చదువుకున్నాము, మేమందరం కూడా అనుభవంతో చెప్తున్నాము, నువ్వు కూడా చదివే పద్ధతులు నేర్చుకో. ఆ పద్ధతుల్లో ఏమవుతుందంటే నీకు చదవటం చాలా ఈజీ అవుతుంటుంది. ఆ ఈజీ మెథడ్స్ని కానీ పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళు చక్కగా చదువు మీదే కాన్సన్ట్రేట్ చేస్తుంటారు.
సరే, ఓకే,
చాలామంది ఏంటంటే నాకు మెమరీ లేదు, మెమరీ లేదు, మెమరీ లేదని భయపడుతుంటారు. మెమరీ కోసం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మెమరీ అనేది సహజ సిద్ధమైనటువంటి మనకి ఉన్నటువంటి మానసిక స్థితి. ఆ స్థితి అందరిలోనూ ఉంటుంది, మీలోనూ ఉంటుంది, నాలోనూ ఉంటుంది, ప్రతి విద్యార్థిలోనూ ఉంటుంది. దానికోసం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ మెమరీ కోసం అని చెప్పేసి చాలామంది నేను చదవలేకపోతున్నాను, నాకు గుర్తుంటలేదు, ఎగ్జామినేషన్ హాల్లో నాకు గుర్తుంటలేదు అనేటువంటి ప్రాబ్లం చెప్తూ ఉంటుంటారు. దాని పట్ల ఏమవుతుందంటే పరీక్షలు అంటే భయం వచ్చేస్తుంటుంది.
సరే సార్, ఓకే
అటువంటి భయం కాదు, మెమరీ టెక్నిక్స్ నేర్పించుకోవాలి. కౌన్సిలింగ్ ద్వారా, పిల్లల ద్వారా మెమరీ టెక్నిక్స్ నేర్పించుకోవాలి. చెప్పాలి పిల్లలకి, ఇదిగో ఇట్లా గుర్తుంచుకో, ఒకసారి చదువు, రెండోసారి చదువు, ఈ ఈ రెండోసారి చదివిన తర్వాత దీన్ని మళ్ళీ గుర్తుంచుకోవడానికి మూడు రోజులకు ఒకసారి చదువు, నాలుగు రోజులకు ఒకసారి చదువు.
ఓకే సార్, మళ్ళీ వద్దామండి. సరే టిఎస్ రావు గారు మళ్ళీ వద్దామండి.
చదవటం అంటే మొత్తం బట్టి పడతాం కాదు.
ఓకే సార్. ఉపేందర్ రెడ్డి గారు, ఇప్పుడు గట్టిగా చూస్తే ఇంకో నెల రోజుల సమయం కూడా లేదు పరీక్షలు.
హలో,
ఇలాంటి సమయంలో ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఏం చేయాలి? విద్యార్థుల్ని ఏ విధంగా సిద్ధం చేయాలి? వాళ్ళ పాత్ర ఏంటి ఈ విషయంలో?
అంటే ప్రస్తుత పరిస్థితి కనుక మనం చూసినట్లయితే జనరల్గా ఈ ఫిబ్రవరి, మార్చి, జనవరి పదిహేను నుంచెల్లే ఆ వేసవి సంక్రాంతి సెలవులు అయిపోయిన తర్వాత రోజు టెస్టులు పెడుతున్నారు స్కూళ్ళల్లో. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఏంటంటే ఉన్న ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా ఒక నాలుగు భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క టెస్ట్ పెట్టండి అని చెప్పారు. అవి జరుగుతున్నాయి. తర్వాత స్కూల్ వాళ్ళు ఏం చేసుకుంటున్నారు, ఒక గ్రాండ్ టెస్ట్ అని మళ్ళీ ఆరు సబ్జెక్టులలో గ్రాండ్ టెస్ట్ పెడుతున్నారు. ఇది కాదన్నట్టుగా గవర్నమెంట్ నుంచి ఇంకో ఉత్తర్వులు ఏంటంటే ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అని. అరే అసలు చదవటానికి టైమే ఉండట్లేదు పిల్లలకి. టోటల్గా రోజు ఏదో రకమైన ఎగ్జామే. అసలు చదివితే ఎగ్జామ్ రాయగలరు, రోజు ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ రాయలేరు అసలు బేసికల్గా. ఇంకొకటి ఏంటంటే ఈ మార్చి ఒకసారి సిలబస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ టీచర్ అయినా కూడా డిసెంబర్కు సిలబస్ కంప్లీట్ చేస్తే జనవరి ఫిబ్రవరిలో రోజు ఒక కూర్చొని చదువుకోమంటాం కాదు, మీరు చదువుకోండి నేను ఎగ్జామ్ పెడతా అనేటటువంటి కాదు. ఒక టీచర్ అయినప్పుడు ఒక క్లాస్ రూమ్లో ఒక లెసన్ మొదలే చదువుకోమని చెప్పాలి, ఒకటి రెండు పాఠాలు వచ్చిన తర్వాత క్లాస్ రూమ్లో ఆ పాఠానికి సంబంధించి రెండు మూడు క్వశ్చన్స్ బోర్డు మీద రాసి దాని మీద డిస్కషన్ అనేది డెవలప్ చేయాలి. ఆ డిస్కషన్ అయ్యేటప్పుడు రాని పిల్లలు కూడా ఆ డిస్కషన్ ద్వారా వేరే పిల్లలు మాట్లాడుతుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక రకమైన అవగాహన కలుగుతుంటుంది. కాబట్టి ఒక డైలాగ్ అండ్ డిస్కషన్ అనేటటువంటిది క్లాస్ రూమ్లో జరగాలి. అంతేగాని మీరు చదువుకోని రండి నేను ఎగ్జామ్ పెడతా ఇరవై నాలుగు గంటలు చదువు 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 అని కాదు. సో ఇంకొకటి ఏంటంటే స్పెషల్ క్వశ్చన్ అవరే, isn't it? Question hour, let children ask questions. ఈ ఈ రెండు పాఠాల మీద మీరు క్వశ్చన్స్ అడగండి, మీకు ఏం అవగాహన కాలేదు నేను చెప్తాను అనేటటువంటి ఆ రకంగా డిస్కషను ఇవన్నీ జరిగితే పిల్లలు చాలా ప్రిపేర్ అవుతారు. కాబట్టి ఆ రకంగా చేయాలి. కానీ రోజు నేను ఎగ్జామ్ ఎగ్జామ్ అప్పుడు కూడా నేను చాలా స్కూళ్ళల్లో చూశాను, ఇవాళ మధ్యాహ్నం నుంచి ఎగ్జామ్ అంటే ఉదయం రాగానే పిల్లలు మూల కూర్చొని చదువుతూ ఉంటారు. అసలు డైలాగ్ అండ్ డిస్కషన్ అనేది మోర్ ఇంపార్టెంట్, ఆ రకంగా చేయాలి. రెండోది కూడా ఏంటంటే పిల్లలకు ఒక ఎస్ఏ క్వశ్చన్ రాయాలంటే ఎట్లా ఎట్లా రాయాలి, ఎంత రాయాలి, షార్ట్ క్వశ్చన్ అంటే ఎంత రాయాలి, అది ఆ రకంగా కూడా పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఒక అకాడమిక్ స్టాండర్డ్స్ ఉన్నాయి మా దగ్గర, ఆరు అకాడమిక్ స్టాండర్డ్లు, ఒక్కొక్క అకాడమిక్ స్టాండర్డ్ మీద కొన్ని కొన్ని క్వశ్చన్స్ వస్తాయి, దానికి వెయిటేజ్ ఉంది. కాబట్టి ఏ అకాడమిక్ స్టాండర్డ్కు ఏ రకమైన క్వశ్చన్స్ వస్తాయి అనేటటువంటిది కూడా ఉపాధ్యాయులు క్లాస్ రూమ్లో పిల్లల్ని ప్రిపేర్ చేయించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే that is the blueprint. So అవి ఏమి లేకుండా మీరు చదువుకోండి అనేటటువంటి గైడ్లు ఇవన్నీ కాదు. సో ఆ రకంగా పిల్లల్ని మనం ప్రిపేర్ చేయాలి. ఇంకోటి కూడా ఏంటంటే ధైర్యాన్ని కూడా ఇవ్వాలి పిల్లలకి. మనకు ఏ క్లాస్ టీచర్కైనా ఎగ్జామ్ పెట్టినా పెట్టకున్నా ఆ క్లాస్లో ఉన్నటువంటి పిల్లలు ఎంతమంది ఎగ్జామ్ ధైర్యంగా రాయగలరు, ఎంతమంది రాయలేరు అనేది కంపల్సరీగా తెలుస్తుంది. ఆ రాయలేని పిల్లల్ని కొంచెం పక్కకు తీసి వాళ్ళకు స్పెషల్గా సపోర్ట్ ఇచ్చి అండ్ క్వశ్చన్స్ ఇచ్చి డిస్కషన్ చేపించి ఆ రకంగా కొంచెం కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఇంకా కూడా వన్ అండ్ హాఫ్ month ఉంది.
ఓకే,
తర్వాత టీచర్లు ధైర్యం కూడా చెప్పాలి, టెన్త్ క్లాస్ అంటే ఇది ఎవ్రీథింగ్ కాదు, ఇటువంటి పరీక్షలు చాలా ఉంటాయి ఇంకా ముందు ముందు కూడా. కాబట్టి చదవటం అనేది ధారాళంగా చదవాలి, చదివింది అవగాహన చేసుకోవాలి. కాబట్టి ఎక్కువసేపు మీరు చదవటానికి కేటాయించండి అనేటటువంటి ఒక రకమైనటువంటి ప్యాషన్, ఒక రకమైన అఫెక్షన్ టువర్డ్స్ సబ్జెక్ట్ మీద మనం పిల్లలకు టీచర్లు డెవలప్ చేయాలి.
సరే సార్, ఓకేనండి.
కాబట్టి టీచర్లకు తెలుసు ఎంతమంది పిల్లలు ఓకే, ఎంతమంది పిల్లలు not okay.
సరే సార్, ఓకే.
మరి ఆ ఆ రాని పిల్లలకు, అందరి పిల్లలు కాదు, ఆ రాని పిల్లలకి ఏమైనా స్పెషల్ ప్రణాళిక ఏమైనా టీచర్ తయారు చేయగలడా, ఏ రకమైన సపోర్ట్ ఇస్తాడు. ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉందండి పిల్లలకి, ఇంకా ధైర్యంగా ఎనఫ్ టైం ఉంది ఇంకా కూడా.
సరే సార్, ఓకేనండి.
ఇప్పటి నుంచి వెళ్ళి కూర్చున్నా కూడా పిల్లలు రాయగలరు.
టిఎస్ రావు గారు, ఇప్పుడు తగిన ప్రిపరేషన్ ఎగ్జామ్స్కి రోజువారీ ప్రణాళిక ఏ విధంగా ఉంటే ప్రిపరేషన్ బాగుంటుందంటారు? అలాగే మంచి ఫలితాలను ఇచ్చే ఎలాంటి పద్ధతుల్ని అలవాటు చేసుకోవడం మంచిదంటారు?
ఇప్పుడు ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ప్లాన్ చేసుకోవాలి. నాకున్నటువంటి సబ్జెక్ట్ ఏమిటి, ఈ సబ్జెక్ట్ని నేను ఎలా డీల్ చేసుకోవాలి, ఇందులో ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి, ఒక్కొక్క సబ్జెక్ట్లో ఇంగ్లీషు, తెలుగు, సోషలు, సైన్సు ఇట్లా రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఈ సబ్జెక్ట్స్లో ఏ ఏ నేను ఇవి చదవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు చదివారు, సంవత్సరం నుంచి అదే సబ్జెక్ట్ని చదివారు, విన్నారు. అయితే పరీక్షల ముందు ఏంటంటే ఒకసారి రివ్యూ చేసుకోవాలి. అంతకుముందు చదివినట్లుగా బలవంతంగా చదవటము, బట్టి పట్టి చదవటము పరీక్షల టైంలో చేయకూడదు. ఒకసారి క్లాస్ రూమ్లో ఏం జరిగింది, ఏం చెప్పారు అనేది నోట్స్ని తీసి కానీ ఒకసారి తిరగవేసినట్లయితే పాయింట్స్, కీ పాయింట్స్ అర్థమవుతుంటాయి, సైడ్ హెడ్డింగ్స్ అర్థమవుతుంటాయి, మెయిన్ లైన్స్ అర్థమవుతుంటాయి, డేట్స్ అర్థమవుతుంటాయి, దీనికి గ్రాఫ్స్ ఏమున్నాయి, దీనికి ఇంపార్టెంట్ విషయాలు ఏమున్నాయి, డేట్స్ ఏమున్నాయి, అవన్నీ కూడా అండర్లైన్ చేసుకుంటూ ఆ పేపర్ మీద ఉన్నటువంటి దాన్ని, బుక్లో ఉన్నటువంటి దాన్ని ఒకసారి తిరగవేస్తూ ఉండాలి. అట్లా రోజుకి ఏ సబ్జెక్ట్ చేయాలి అనేది ఒక ప్లానింగ్ ఉండాలి. ఈ ప్లానింగ్లో ఏమవుతే చదువుతుంటే ఏమవుతుందంటే ఒక వన్ వీక్ అంతా కూడా పలానా సబ్జెక్ట్ని చదువుతున్నాము, లేకపోతే మార్నింగ్ ఒక సబ్జెక్టు, ఈవినింగ్ ఒక సబ్జెక్టు, ఇట్లా మనం రోజుకు రెండు మూడు సబ్జెక్టుని వాటిని డివైడ్ చేసుకొని వాటిని చదువుతుంటే ఏమవుతుందంటే మైండ్ చాలా ఈజీగా ఉంటుంది, రిసీవ్ చేసుకునే నేచర్ ఉంటుంది మైండ్కి. అలా రిసీవ్ చేసుకున్నది ఏంటంటే జ్ఞాపక శక్తి బాగా అవుతుంటుంది. రిపీట్ చేయటం వల్ల, ప్లానింగ్ వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. అట్లాగే రెండోది ఏంటంటే టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది టైంని దృష్టిలో పెట్టుకోకుండా ఊరికే దొరికింది దొరికినట్లు చదవటము, అది చేయటం ఇది చేయటం కాదు. మనకి ఇంపార్టెంట్ అయినటువంటి సబ్జెక్ట్స్ ఏమిటి, ఇంతకుముందు ప్రీవియస్గా వస్తున్నటువంటి పేపర్లో ఇవేమిటి అనేది వాటికి ఒక టైం కేటాయించుకొని ఈ ప్రీవియస్గా ఉన్నటువంటి పేపర్స్లో వస్తున్నటువంటి క్వశ్చన్స్ని మనం కానీ తీసుకొని ఒక టైం పెట్టుకొని రోజు ఒక గంట సేపు టైం పెట్టుకొని వాటిని రివ్యూ చేస్తుంటే పాత క్వశ్చన్స్ అన్నీ కూడా చక్కగా గుర్తుంటుంటాయి.
ఓకే సార్, సరే సార్, ఓకే,
అట్లాగే ఈ ప్లానింగ్లో చాలా ముఖ్యమైనది ఏంటంటే మనకి పరీక్షలు ఇన్ని రోజులు ఉన్నాయి కాబట్టి మనకు అర్థమైపోతుంటుంది, ఇన్ని సబ్జెక్ట్స్ని మనం డీల్ చేయగలుగుతున్నాము.
సరే సార్, మళ్ళీ వద్దాం. ఓకే,
ఈ డీల్ చేసేటప్పుడు సబ్జెక్ట్స్లో ఏమైనా డౌట్స్ వస్తే వెంటనే స్నేహితులను అడగటము, టీచర్స్ని అడగటము, లేకపోతే ఏమన్నా ఇంటర్నెట్లో ఏమైనా చూసుకోవాలంటే దాంట్లో చూసుకోవటం, ఇవన్నీ ప్లాన్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా మనకి సబ్జెక్టు పిల్లలకి వస్తుంటుంది.
సరే సార్, మళ్ళీ వద్దామండి.
అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది.
ప్రతిధ్వనిలో ఇప్పుడు విరామం. రవీందర్ రెడ్డి గారు, ఇప్పుడు పరీక్షలు అనగానే మనకు రెండు పద్ధతులు గుర్తొస్తుంటాయి. ఒకటి బట్టి పట్టడం, ఇంకొకటేమో కాన్సెప్ట్ అర్థం చేసుకొని చదవడం. ఈ రెండింటిలో ఏది మేలంటారు?
ఎస్, ఇది this is a very important question. Even పది పదిహేను ఏళ్ల క్రితం నుంచి కూడా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా ఏం చెప్తున్నా అంటే learning must be shifted away from rote learning, memory based కాదు అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు మేము పాఠం వెనుకున్నటువంటి క్వశ్చన్లు అన్నీ కూడా కాన్సెప్చువల్ బేస్డ్, ఎనలిటికల్, రీజనింగ్ ఉన్నాయి. ఆ క్వశ్చన్లకు వీళ్ళు హోంవర్క్ ఇచ్చేటప్పుడు పిల్లలు గైడ్లు చూసో తర్వాత టెక్స్ట్ బుక్ చూసో రాస్తుంటారు. ఇరవై నాలుగు గంటలు పది సంవత్సరాలు చూసి రాసిన తర్వాత ఎగ్జామ్లో విశ్లేషణాత్మక క్వశ్చన్స్ అడిగితే వాళ్ళు ఏ రకంగా రాయగలరు? ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ ఉన్నాయి. ఏది critical thinking, problem solving, imagination, reasoning, అంటే ఈ బేస్డ్ క్వశ్చన్స్ ఇవ్వాలి. క్వశ్చన్ పేపర్లో కూడా మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కూడా అట్లనే ఉంటాయి. క్వశ్చన్ పేపర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఈజీ ఉన్నా ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఏది ఎనలైటికల్గా, రీజనింగ్ ఓరియంటెడ్ ఆ రకంగా ఉండాలి. పిల్లవాడు ఆలోచించి ఎగ్జామ్ రాయాలి, ఆ రకమైనటువంటి క్వశ్చన్స్ ఉండాలి అనేటువంటి మనం చెప్తున్నాం. కానీ మోస్ట్ ఇన్ఫర్మేషను మెమొరీ బేస్డ్ నడుస్తుంది. దీనివల్ల పిల్లలకు సర్టిఫికెట్ ఇస్తున్నాం, పాస్ ఇస్తున్నాం, కానీ దీనివల్ల ఏం జరగదు. ఇంకోటి ఏంటంటే మొన్న రీసెంట్ యాసర్ సర్వేలో మనకు తేలింది ఏంది, ఎనిమిదో తరగతిలో ముప్పై శాతం మంది పిల్లలు మాత్రమే తెలుగు చదవగలుగుతున్నారు. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు టెన్త్ క్లాస్ పోయే పిల్లలు more than fifty percent cannot read, cannot write properly. అటువంటి పిల్లలు పోతున్నారు. గవర్నమెంట్ ఏమో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలంటే ఎట్లా వస్తుంది యాక్చువల్గా? అంటే basic prerequisites are more important. పిల్లవాడు ధారాళంగా చదువుతుండా, చదివింది అనలైజ్ చేయగలుగుతున్నాడా, సొంతంగా రాయగలుగుతున్నా అనేది ఈ పదేళ్ల కార్యక్రమంలో మనం చేయాల్సింది. అవన్నీ ఏం పట్టించుకోకుండా మనం యాక్చువల్గా పిల్లల్ని వచ్చినా రాకున్నా ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కు పంపిస్తున్నాం.
సరే సార్, ఓకే.
ఎప్పుడు పేరెంట్స్కి మనం చెప్పకూడా చెప్పలేదు మనం ఈ రకంగా పిల్లలు చదవలేకపోతున్నారని.
సరే సార్, ఓకే
అది చాలా గోప్యంగా ఉంచుతున్నాం మనం యాక్చువల్.
ఓకే
సో కాబట్టి పిల్లలు రేపు గ్లోబలైజేషన్లో, కాంపిటీషన్స్లో వాళ్ళు పాల్గొనాలంటే కంపల్సరీగా ఈ twenty first century skills, analysis, reasoning, conceptual understanding కంపల్సరీగా ఉండాలి.
సరే సార్, ఓకే.
దాని మీద పిల్లలు, గవర్నమెంట్ కూడా ఆలోచించగలగాలి.
సరే సార్, ఓకే. టిఎస్ రావు గారు, ఇప్పుడు చాలామంది ప్లాన్ చేసుకోవడం వరకు ఓకే, కాకపోతే దాన్ని అమలు చేయడంలో మాత్రం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏం చేస్తే బాగుంటుందంటారు ఈ విషయంలో?
అవునండి. ఇప్పుడు ఎ- ఎటువంటి పిల్లలు అట్లా జరుగుతుందంటే ఎక్కువగా పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ లేనటువంటి వాళ్ళు, కాన్సన్ట్రేషన్ లేనటువంటి విద్యార్థులు. వీళ్ళలో ఏంటంటే ప్లానింగ్ చేసుకుంటారు కానీ ప్లానింగ్ని అమలు చేయటం రాదు. దాన్ని ఎలా అమలు చేసుకోవాలంటే మనం ఒక పేపర్ మీద రాసుకోవాలి. ఇవాళ నేను ఏం చదవాలి, ఏమిటి, ఈ పరీక్ష ఎప్పుడు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు దాన్ని పేపర్ మీద రాసుకొని, పేపర్ మీద రాసుకున్నటువంటిది ఒక్కొక్కటి టిక్ చేసుకుంటూ, ఇది చదివాను, ఇది చదివాను అనేటువంటిది టిక్ చేసుకుంటూ దాన్ని ఒక ప్లానింగ్ అంతా కూడా రోజు సక్సెస్ఫుల్గా ఆలోచించినట్లయితే దాన్ని ఈజీగా మనం ఆ, చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. అది
ఉపేందర్ రెడ్డి గారు, ఇప్పుడు పట్టణాలు నగరాలతో పోల్చితే సౌకర్యాల పరంగా లేకపోతే గైడెన్స్ పరంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు కొంచెం సౌకర్యాలు అన్నీ తక్కువ ఉంటాయి. ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది ఈ విషయంలో?
అంటే ప్రాబ్లమ్ is with ప్రభుత్వం. ఇప్పుడు సిస్టమ్ లెవెల్ గ్యాప్స్ ఇవన్నీ కూడా. పిల్లలకు పదో తరగతి వచ్చిన దాకా అసలు టెస్ట్ చేయకపోవటము, వచ్చినా రాకున్నా కూడా పై క్లాస్లకు పంపటం, National surveys time and again చెప్తున్నా పిల్లలు చదవలేకపోతున్నారు, ఎనిమిదో తరగతి పిల్లలు రెండో తరగతి టెక్స్ట్ చదవలేకపోతున్నారని ఎవ్రీ ఇయర్ ప్రణాళికలు వచ్చినా కూడా దాని మీద ఒక రివ్యూ కానీ, దాని మీద ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ, ఒక సిస్టమ్ అకౌంటబిలిటీ ఎక్కడే అండి? పాపం ప్రజలు నమ్మి మన స్కూళ్ళకు పంపిస్తున్నారు. అరే పది సంవత్సరాలు బడిలో ఉంటే వాడు కనీసం రాయటం చదవటం కూడా రాలేదంటే అది అది ఎవరు దాన్ని బాధ్యత వహించాలి? కంపల్సరీగా గవర్నమెంట్ బాధ్యత వహించాల్సిందే. ఆ- ఆ- ఆ రకంగా ప్రిపేర్ చేయాల్సిందే. ఏదో రకంగా ఒక టెస్ట్ పెట్టండి. వై పిల్లలకు టెన్షన్ కూడా అందుకనే ఎక్కడ టెస్ట్ లేదు, ఎక్కడ ఏం లేదు. టెస్ట్ అంటే మామూలుగా వచ్చినా రాకున్నా ఏదో టెస్టులు పెడతారు, కానీ పేరెంట్స్ పిలిచి చెప్పడం కానీ ఇదన్నీ కూడా ఏం లేదు. కాబట్టి పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు ఏ క్లాస్ అయినా కూడా మీ అబ్బాయి ఈ రకంగా ఉన్నాడంటే వాళ్ళు కూడా కొంచెం శ్రద్ధ తీసుకుంటారు. సో ఆ విధంగా స్కూలు తర్వాత పేరెంట్స్ కంపల్సరీగా ఒక బాధ్యత వహించి ఒక అకౌంటబిలిటీ తోటి చేసినప్పుడు మాత్రమే ఇది గవర్నమెంట్ కూడా ఒక అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి. మనం లెర్నింగ్ అవుట్కమ్స్ పెట్టుకున్నాం, ప్రతి క్లాస్కు ప్రతి పిల్లవాడికి ఈ అవుట్కమ్ రావాలని. ఆ అవుట్కమ్ వస్తలేవంటే మనం ఏం చేయాలి అనేటటువంటి ఒక రివ్యూనే పెట్టుకోకుంటే ఎట్లా? కాబట్టి సిస్టమ్ లెవెల్లో there is a heavy gap ప్రా యాక్చువల్గా. కాబట్టి ఆ గ్యాప్ చేయాలంటే ప్రభుత్వం కంపల్సరీగా డిసైడ్ చేయాలంటే ఫిఫ్త్ క్లాస్ అన్న కనీసం అట్లీస్ట్ ఫిఫ్త్ క్లాస్ వచ్చే వరకల్లా లెర్నింగ్ కనీసం అందరి పిల్లలు దారుణంగా చదవాలి, చదివిన సొంతంగా రాయగలగాలి, ఆలోచించగలగాలి అనేది లేనే లేదు అసలు యాక్చువల్గా.
సరే సార్, ఓకే.
కాబట్టి ఎక్కడ కూడా లెర్నింగ్ అవుట్కమ్ బేస్డ్ రివ్యూస్ కానీ ఏం చేద్దాం అనేటటువంటిది కానీ స్కూల్ లెవెల్లో ఒక ప్రణాళిక ఇచ్చి ఈ రకంగా చేయండి, this is your accountability అనేటటువంటిది చెప్పే పరిస్థితి ఈనాడు లేదు.
సరే సార్, ఓకే.
ఇంకా ఇట్లా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అందరినీ పాస్ చేస్తున్నాం, సర్టిఫికేట్ ఇస్తున్నాం, కానీ అనవసరంగా ఇప్పుడు పిల్లలు మోసపోతుంటారు, అక్కడ ప్రజలు తల్లిదండ్రులు మోసపోతున్నారు ఈ సిస్టంలో.
సరే సార్, సరే ఉపేందర్ రెడ్డి గారు. టిఎస్ రావు గారు, ఇప్పుడు పది కావచ్చు, ఇంటర్ కావచ్చు, విపరీతమైన ఒత్తిడి, భయపడే విద్యార్థులకు అందుబాటులో ఉన్నటువంటి కౌన్సిలింగ్ సాధనాలు ఏంటి? ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి సాయం అవసరం అవుతుంది?
వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు స్టూడెంట్స్కి కౌన్సిలింగ్ సిస్టమ్ అనేది అవసరం అండి. ఫస్ట్ ప్రభుత్వం ఏం చేయాలంటే ప్రతి హై స్కూల్లోనూ కాలేజీల్లోనూ ఒక కౌన్సిలింగ్ సెంటర్ని ఏర్పాటు చేసి పిల్లల్లో వస్తున్నటువంటి మార్పులు, ఎప్పటికప్పుడు మార్పులు వాళ్ళల్లో ఎనాలిసిస్ చేసుకుంటూ కొన్ని సైకలాజికల్ టెస్టింగ్స్ అవన్నీ పెట్టుకొని ఈ పిల్లల్లో యాటిట్యూడ్ ఎట్లా ఉంది, ఈ పిల్లల్లో కాన్ఫిడెన్స్ ఎట్లా ఉంది, ఈ పిల్లల్లో ఇది ఎట్లా ఉంది అని ఒక్కోటి ఒక్కోటి చెక్ చేసుకుంటూ ఉండాలి. కౌన్సిలింగ్లో భయపడుతున్నాడా, ఎగ్జామ్స్ ఫోబియా ఉందా, లేకపోతే ఇతను చదవలేకపోతున్నాడా, చదువులో వెనకపడుతున్నాడా అనేటువంటి విషయాల్ని సైకాలజిస్ట్ కరెక్ట్గా నిర్ణయించగలుగుతుంటాడు. కాబట్టి ప్రతి హై స్కూల్లోనూ ప్రతి కాలేజీలోనూ తప్పనిసరిగా, అయితే కొన్ని ఈ మధ్యకాలంలో జరుగుతున్నాయి, పెడుతున్నారు అక్కడక్కడ, అట్లా కాకుండా ఒక పర్ఫెక్ట్గా సైకాలజిస్ట్ అనేది అవైలబిలిటీగా ఎప్పుడైతే ఉంటుందో, సైకలాజికల్ కౌన్సిలింగ్ అనేది ఎప్పుడైతే ఉంటుందో పిల్లల్లో భయాలు, ఆందోళనలు, టెన్షన్లు, ఎగ్జామినేషన్ ఫోబియా, యాంగ్జైటీ ఇవన్నీ కూడా తగ్గిపోతుంటాయి. ఎప్పుడైతే ఇవి తగ్గిపోతుంటాయో పిల్లలు డిప్రెసివ్గా లోను కాకుండా ఉంటారు. డిప్రెషన్ అనేది లేనప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చదివేటటువంటి ఉత్సాహము, ఆ ఉత్సుకత అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి సైకలాజికల్ కౌన్సిలింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలి. అలా కాకుండా మా పిల్లవాడు భయపడుతున్నాడండి, మా పిల్లవాడు ఏడుస్తున్నాడండి, సూసైడ్ చేసుకునే టెండెన్సీలు చెప్తున్నాడండి, ఇట్లాంటి మాటలు ఏమన్నా తల్లిదండ్రులు కానీ విన్నట్లయితే, స్నేహితులు కానీ విన్నట్లయితే వెంటనే వాళ్ళని సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాలి. క్వాలిఫైడ్ సైకాలజిస్టులు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో, రెండు రాష్ట్రాల్లోనూ ఉన్నారు.
సరే సార్, ఓకే, thank
clinical సైకాలజిస్టులు ఉన్నారు, కౌన్సిలింగ్ సైకాలజిస్టులు ఉన్నారు, రిహాబిలిటేషన్ సైకాలజిస్టులు ఉన్నారు. ఎన్నో రకాలైనటువంటి ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి కౌన్సిలింగ్ ఫీల్డ్.
సరే సార్, కంక్లూడ్ చేద్దాం.
ఇక్కడ కానీ తీసుకెళ్ళినట్లయితే ఎగ్జామినేషన్ ఫోబియాని లేకుండా చేస్తారు.
సరే sir, thank you sir, conclude చేద్దాం.
వాళ్ళల్లో ఒక రకమైనటువంటి relaxation techniques, Jacobson relaxation technique అని ఇట్లాంటి టెక్నిక్స్ ద్వారా వాళ్ళల్లో మంచి కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేయగలుగుతుంటారు.
ఇది ఇవాళ ప్రతిధ్వని. నమస్కారం.